నేను ఎక్కడికి పోయినా నన్ను అడుగుతున్నారు, మీరు బాగానే పనిచేస్తున్నారు, మీ ఎన్డీఏ బాగుంది, బీజేపీ ఉంది, PAVANKALYAN ఉన్నాడు, పనులు బాగానే చేస్తారు అని సంతోషపడి అందరూ అడుగుతున్నారు. కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మళ్ళీ ఆ భూతం లేదని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు. దీనికి మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను ఆ రోజు అందరికీ చెప్పాను, ఈ భూతాన్ని పాతాళంలో కంట్రోల్ చేశాం, ఇంకా తిరిగి రాదని చెప్పాను. కానీ ఇక్కడ చూస్తే అరుంధతి సినిమా చూసారా మీరు? జ్ఞాపకం ఉందా మీకు? జ్ఞాపకం ఉంటే చేలు పైకెత్తండి. ఓకే, ఏంటి డైలాగు? నిన్ను వదల, మీరే చెప్తే బాగుంటుంది. ఏదమ్మా నువ్వే చెప్పమ్మా.
నిన్ను వదల బొమ్మాళి, నిన్ను వదల బొమ్మాళి, మరలా వస్తాను బొమ్మాళి.
మీరు విన్నారా? ఏమ్మా ఆ అమ్మాయికి
వదలా బొమ్మాళి నేను వదలా.
Okay, that is good. నిన్ను వదల బొమ్మాళి వదల.